శీతాకాలంలో కాస్త చలి ఎక్కువగా ఉంటేనే మనం వణికిపోతాం. మరి మైనస్ డెబ్బై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రతలు ఉండే చోట ఆ జనం ఇంకెంత వణకాలి? ఊహించుకుంటేనే వణుకు పుడుతోంది కదా. ఇలాంటి ప్రాంతంలో చాలా మంది ఇప్పటికీ నివసిస్తున్నారు. అది ప్రపంచంలోనే అతి చల్లని గ్రామం. అసలు అంత చలిగా ఉండే ప్రాంతంలో ప్రజలు ఎలా జీవిస్తున్నారు? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రపంచంలోనే అత్యంత శీతల ప్రదేశం ఇది. పేరు oymyakon. ఇది రష్యాలోని సైబీరియా ప్రాంతంలో ఉంది. ఇండిగిర్కా నది వెంబడి కొలిమా హైవేపై టామ్టార్కు వాయువ్యంగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకులాగా మూడు సీజన్లు ఉండవు. ఉండేది ఒకటే సీజన్, అది చలికాలం మాత్రమే. ఏడాది పొడవునా ఇక్కడ చల్లగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు మంచు నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు మంచు తుఫాన్లు కూడా వస్తుంటాయి. ఇక్కడ మంచు ఎక్కువగా పడడానికి కారణం ఈ ప్రాంతం ఆర్కిటిక్ సర్కిల్ నుంచి కొన్ని మైళ్ళ దూరంలోనే ఉంటుంది. అందుకే ఇక్కడ ఉష్ణోగ్రతలో ఉష్ణం ఉండదు. అంటార్కిటికాలోని తూర్పు అంటార్కిటికా పీఠభూమి ప్రాంతం ఈ భూమిపై ఉండే అత్యంత శీతల ప్రాంతం. ఆ తర్వాత కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యేది ఓమ్యాకాన్లోనే. ఓమ్యాకాన్లో సగటు ఉష్ణోగ్రత మైనస్ యాభై ఐదు డిగ్రీలు. ముఖ్యంగా డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో ఇక్కడ అత్యంత శీతల కాలం. ఆ సమయంలో ఉష్ణోగ్రతలు మరింత పడిపోతాయి. అంటే దాదాపు మైనస్ అరవై నుంచి డెబ్బై డిగ్రీలకు పడిపోతాయి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ తొంభై ఆరుగా నమోదైంది. ఇది ప్రపంచ రికార్డు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై మూడులో మైనస్ ఎనభై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆ లెక్కన చూస్తే ఈ మధ్య కాలంలో ఉష్ణోగ్రత కాస్త పెరిగిందనే చెప్పాలి. అందుకే ఇది నివాసానికి అంత అనుకూలమైన ప్రదేశం కాదు. కానీ ఇక్కడ ఇప్పటికీ దాదాపు ఐదు వందల మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. ఇక్కడ ప్రజల్ని ఎకుటిన్లు అంటారు. oymyakon yakutia ప్రాంతంలో ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ కూతియా అనే అరుదైన తెగకు చెందిన ప్రజలు నివసించేవాళ్లు. ఇప్పటికీ వారి ఆచారాలు, విధానాలు, సంప్రదాయాలు ఓమ్యాకాన్లో కనిపిస్తాయి. ఇంత చల్లని ప్రదేశంలో వీళ్ళు ఎలా జీవిస్తున్నారనేది మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయితే వాళ్లంతా ఇక్కడ వాతావరణానికి అనుగుణంగా తమ జీవన విధానంలో మార్పులు చేసుకుంటూ నివసిస్తున్నారు. ఇక్కడ వాతావరణాన్ని తట్టుకునేందుకు రకరకాల పద్ధతులు పాటిస్తారు. అందుకు తగ్గట్టుగా ఇల్లు నిర్మించుకుంటారు. లోపల ఉష్ణోగ్రతను బయటకు వెళ్లనీయకుండా వెచ్చగా ఉండేలా చేసే ఎడ్స్ అనే గుండ్రటి ఆకారంలో ఉండే ఇళ్లలో ఉంటారు. ఎడ్స్ అంటే జంతు చర్మాలతో నిర్మించే గుడారాలు. ఈ గుడారాలను నిర్మించేందుకు ఫెల్ట్ అనే ఫ్యాబ్రిక్ ను కూడా ఉపయోగిస్తారు. ఈ ఫ్యాబ్రిక్ పాతకాలంలో పెళ్లిళ్లలో వేసే రగ్గుల్లా, ఇళ్లల్లో పరిచే కార్పెట్లా ఉంటుంది. ఈ ఫెల్ట్తో ఇంటిని, గోడల్ని బయటి నుంచి లోపల నుంచి కవర్ చేసి చలి నుంచి తమను తాము కాపాడుకుంటారు. దీంతో పాటు కలపతో కూడా ఇల్లు నిర్మించుకుంటారు. ఇక్కడ టాయిలెట్ యాక్టివిటీస్ అనేవి ఒక సాహసయాత్రనే చెప్పాలి. ఓమ్యాకాన్లో ఎప్పుడూ ఎముకలు గడ్డకట్టేంత చలి ఉంటుంది. నిరంతరం మంచు పడుతుండటంతో అక్కడి నేలంతా శాశ్వతంగా మంచుతో కవర్ అయి ఉంటుంది. దీన్ని పెర్మాప్రోస్ట్ అని కూడా అంటారు. అంటే భూమి ఉపరితలం నుంచి సుమారు రెండు కిలోమీటర్ల లోపలి వరకు మొత్తం మంచే ఉంటుంది. దీనివల్ల ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకోవడం చాలా కష్టం.
కలప బర్నింగ్ స్టవ్లను ఉపయోగించి ఇళ్ల లోపల వేడి పుట్టేలా చేస్తారు. దీంతో చలి నుంచి వీళ్లు కాస్త రిలాక్స్ పొందుతారు. ఇక్కడ స్థానికులు వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే స్నానం చేస్తారు. ఓమ్యాకాన్లో వ్యవసాయం అనేది దాదాపు అసాధ్యం. వ్యవసాయానికి బదులు వీళ్లు ఇక్కడ పశువుల్ని పెంచుతారు. ప్రధానంగా రెయిన్ డీర్ బ్రీడింగ్, వేట, చేపలు పట్టడం వీరి వృత్తి. ఓమ్యాకాన్లో ఒకే ఒక వర్క్షాప్ ఉంటుంది. పిల్లల కోసం ఒక స్కూల్ కూడా ఉంది. ఉష్ణోగ్రతలు అరవై డెబ్బై పడిపోయినప్పుడు స్కూల్ను క్లోజ్ చేస్తారు. ఇక్కడ వెదర్ని ఎక్స్పీరియన్స్ చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు కూడా వస్తుంటారు. ఓమ్యాకాన్కు వెళ్లాలంటే ఉన్న ఒకే ఒక దారి కొలిమా హైవే మాత్రమే. దీన్ని ఎముకల దారి అని కూడా పిలుస్తుంటారు. ఈ దారిని స్టాలిన్ కాలంలో నిర్మించారు. అప్పట్లో స్టాలిన్ ఈ రోడ్డు నిర్మాణం కోసం ఖైదీలను ఇక్కడికి పంపించారట. ఈ దారిలో చాలా మంది ఖైదీలు మాయమయ్యారు. ఆ తర్వాత కాలంలో రోడ్డు వేసేవారికి అప్పటి ఖైదీల అస్థిపంజరాలు కనిపించాయి. అప్పటి నుంచి ఈ రోడ్డును హైవే ఆఫ్ బోన్స్ అని పిలుస్తారు. ఈ కఠినమైన వాతావరణంలో మనుషులతో పాటు కొన్ని రకాల జంతువులు, పక్షులు కూడా ఇక్కడ బతుకుతున్నాయి. సైబీరియన్ టైగర్, స్నో లెపర్డ్తో పాటు అనేక రకాల పక్షులున్నాయి. ఓమ్యాకాన్లో చాలా మంది కొన్ని తరాల నుంచి ఉంటున్నారు. వీరిలో రష్యన్లతో పాటు ఉక్రెయిన్ వాసులు కూడా ఉన్నారు. వీరిని సోవియట్ యూనియన్ సమయంలో ఎక్కువ వేతనాలకు ఆశ చూపించి ఇక్కడికి తీసుకొచ్చారు. oymyakon ప్రపంచం నుంచి దూరంగా విసిరేసినట్లు ఉంటుంది. ఇక్కడ నార్థర్న్ లైట్స్ అద్భుతంగా కనిపిస్తాయి. ఈ మధ్య ఇక్కడికి ప్రయాణికులు, శాస్త్రవేత్తలు, సాహసికులు వస్తున్నారు. మీడియా హడావిడి కూడా పెరిగింది. దీంతో పాటు చాలా మంది ట్రావెల్ వ్లాగర్స్ కూడా అక్కడికి వెళ్లడంతో oymyakon పాపులారిటీ అమాంతం పెరిగింది. అలా ఈ మారుమూల శీతల గ్రామం ప్రపంచానికి తెలిసిందే. బయట వాళ్ళు ఈ వాతావరణాన్ని తట్టుకోవడం చాలా కష్టం. కొన్నిసార్లు ప్రాణాలే పోయే అవకాశం ఉంది. అంత చలిగా ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.